మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మాఘ పౌర్ణమి సైంటిఫిక్ గా కూడా రీజన్స్ చెప్పారు నాగరాజ్ గారు, మీరేం చెప్తారండి?
వాసుదేవ. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం స గచ్చతి. అమ్మా, మాఘమాసము సూర్యనారాయణమూర్తికి అత్యంత ప్రియమైనటువంటి మాసం. ఈ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ శక్తి మూడు రకాలుగా నిక్షిప్తమయ్యింది భూమి మీద. ఒకటి ప్రత్యక్షంగా ఆయన నుంచి వచ్చే కిరణ రూపంగా ఉంది. రెండోది ఆయన యొక్క అగ్నులు, ఈ భూమి మీద ఉండే అగ్నులన్నీ కూడా ఆయన యొక్క స్వరూపమే అని. ఇక మూడోది ఆయన నుంచి భూమి మీదకి వచ్చే చల్లటి కిరణాలు, సూర్యుడి నుంచి వేడి కిరణాలు, చల్లటి కిరణాలు రెండూ వస్తున్నాయని భవిష్య పురాణం చెప్తుంది. చాలా మంది అడగచ్చు, చల్లటి కిరణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయండి అని. అంటే సూర్యనారాయణమూర్తి యొక్క వేడి కిరణాలు ఉదయం పూట వస్తే ప్రత్యక్షంగా, పరోక్షంగా చంద్రుడి మీద నుంచి సాయంత్రము చంద్రుడికంటూ ప్రత్యేకము కాంతి ఏమీ లేదు, చంద్రుడి మీదగా భూమి మీదకి వచ్చేదంతా కూడా చల్లటి కిరణాలు. ఇది భవిష్య పురాణం వేల సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మాట. ఇప్పుడు సూర్యుడి సంపూర్ణ శక్తి, పౌర్ణమి రోజు వచ్చేటటువంటి కిరణం భూమికి పరోక్షంగా చాలా ఎక్కువగా వస్తుంది. కాబట్టి సూర్యుడి సంపూర్ణ శక్తి ఉండే మాసం మాఘమాసము, ఉత్తరాయణ కాలము. అదే సమయంలో ఆ చంద్రుణ్ణి తాకి భూమి మీదకి వస్తుంది. ఆ చంద్రుడి మీదగా వచ్చేటటువంటి భూమి మీద కిరణాలే అమృతమయము, ఈ జీవము, ఈ ఉత్పత్తి, వీటన్నిటికీ మూలమైనటువంటిది అని మనకి భాగవతము, ఆయుర్వేద గ్రంథాలు ఇవన్నీ కూడా ఈ భూమికి జీవము సూర్యుడి నుంచి చంద్రుడి ద్వారా వచ్చేటటువంటి కిరణాలు. ఇప్పుడు ఏ మనిషి అయినా సంపూర్ణమైనటువంటి ఆ సూర్య శక్తి, సౌర శక్తిని ఒక రోజులో పరిపూర్ణంగా పొందాలి అంటే ఉదయం వచ్చేటటువంటి సూర్యుడంతా కూడా ప్రత్యక్షంగా వాయువుల్ని, ఆకాశాన్ని, అగ్నుల్ని అన్నిటినీ తాకుతుంది. కానీ సాయంత్రం వచ్చేటటువంటి కిరణాలు, ఉదయం కిరణాలు నీళ్ళని ఆవిరి చేసి పైకి తీసుకెళ్తాయి, మాయిశ్చర్ ని మెయింటైన్ చేస్తాయి. కానీ సాయంత్రం కిరణాలు వచ్చేటప్పటికి ఆ జీవశక్తి మొత్తాన్ని తీసుకొని వచ్చి నీళ్లు అబ్జార్బ్ చేసుకుంటాయి. ఉదయం నుంచి వేడికి తప్పించినటువంటి నీళ్లు సాయంత్రం చంద్రుడిలో నుంచి వచ్చే చల్లదనంతో కూడినటువంటి కిరణాలని అబ్జర్వ్ చేసుకుంటాయి. అంటే ఉదయం నుంచి ఉదయం దాకా పరిపూర్ణమైన ప్రత్యక్ష పరోక్ష అగ్నిహోత్ర స్వరూపం మూడు రకాలైనటువంటి సౌరశక్తుల్ని పొందడానికి ఏదైనా ఒక మాసం ఉంది అంటే అది మాఘమాసం. అందులో కూడా విశేషమైనది ఏదైనా ఉంది అంటే మాఘ పూర్ణిమ. కాబట్టి ఈ మాఘ పూర్ణిమ
అంటే ఈరోజు సాయంత్రం 6:55 నుంచి రేపు 7:23 వరకు ఈ గడియలు ఉన్నాయి. అంటే నది స్నానం చేయాల్సిన సమయం ఏది గురుగారు?
మొత్తం 24 గంటలు ప్రయాగ స్నానం మాత్రం, గంగా స్నానం మాత్రం 24 గంటలు చేయొచ్చు. ఇంట్లో మాత్రం ఉదయం చేయొచ్చు, సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత కూడా పూర్ణిమ ఘడియలు అక్కడ కనిపిస్తున్నప్పుడు చేయొచ్చు, ఉదయం సాయంత్రము, లేదు ప్రోక్షణ చేసుకోవచ్చు. కరెక్ట్ గా అదే సమయంలో ఈ సంవత్సరం ఇంకో పక్క నుంచి బృహస్పతి వృషభములోకి రావటము చాలా విశేషమైనటువంటి ఘట్టం ఇది కూడా. సూర్యుడు చంద్రుడు మకరము కాబట్టి ఈ పూర్ణత్వం ఉన్నటువంటి సమయంలో ఎవరైనా సరే, ఎందుకు భూమి మీద ఉండే నీళ్లన్నిటినీ శుద్ధి చేసేటటువంటి వాడు బృహస్పతి. ఈ విషయాన్ని ఒక నాస్ట్రడామస్ మన టెలిస్కోప్ కనుక్కోకముందు, ఒక నాసా పుట్టక ముందు, ఒక యూనివర్స్ ఎక్స్పాన్షన్ థియరీ లేకముందు, అదే ఒక లైట్ ప్రాపగేషన్ థియరీస్ లేకముందు, ఆటమ్ డివిజన్ థియరీస్ లేకముందే మన ఋషులు చెప్పారు, బృహస్పతి మొత్తము సూర్యుడి దగ్గర మొట్టమొదట మేషరాశిలో మొదలుపెట్టి మళ్ళీ తాను మేషములోకి రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. దాన్నే పుష్కరం అంటారు. ఈ 12 సంవత్సరాలు నీళ్లకి ఆయన అధిపతి అని చెప్తారు. ఆయన దగ్గర ఉండేటటువంటి నీళ్లని శుద్ధి చేయగలిగేటటువంటి చంద్రశక్తి ఇంకా ఎక్కడా లేదు అని చాలా విశేషంగా చెప్పబడుతుంది. కాబట్టి బృహస్పతి నీళ్లని బాగు చేస్తూ 12 ఏళ్లకు ఒకసారి పూర్ణత్వంగా ఈ భూమి మీద ఉండే నీళ్లన్నిటినీ ఆయన శుద్ధి చేస్తారు. 12 నదులని శుద్ధి చేస్తూ కుంభమేళ అనేటటువంటిది రావడానికి కారణమై ఆ దేవేంద్రుడి కొడుకైనటువంటి జయంతుడు అమృత భాండాన్ని తీసుకెళ్ళినప్పుడు ఆ అమృత భాండం రాక్షసుల పాలు కాకుండా కాపాడటానికి నిల్చున్నటువంటి వాడు బృహస్పతి. కాబట్టి అప్పుడు పొంగినప్పుడు ఆ నీళ్లు బృహస్పతి వల్ల పొంగినాయి కాబట్టి ఆ బృహస్పతి చూపు ఆ రాశిలోకి వచ్చినప్పుడల్లా నీళ్ల మీద ఉంటుంది. ఆ ఉన్నప్పుడల్లా ఈ అమృత కుంభమేళ అనేది 40 రోజుల పాటు అది ఉండడం అనేది జరుగుతుంది. అలా ఈ దివ్యమైనటువంటి కుంభమేళ మాఘ పూర్ణిమ సందర్భంలో చేయడం, అది గంగా యమునా సరస్వతి ఈ మూడు ఉండేది. నమాధవ సమోదేవో నచ గంగా సమో నది న తీర్థరాజ సదృశం తీర్థం అస్తి జగత్రయే. ఈ మూడు లోకాల్లో కూడా ఈ తీర్థరాజాన్ని మించినటువంటి తీర్థరాజం లేదు కాబట్టి అక్కడ చేసేటప్పుడు మాత్రం అలా చేయాలి. ఆ తర్వాత ఇందాక నువ్వు గంగా సింధు సరస్వతి గంగే యమునే చైవ గోదావరి సరస్వతి అనే మంత్రంతో చేయాలి అన్నావమ్మా. కానీ మాఘమాసంలో అది చెప్పుకుంటూనే ఇంకొక శ్లోకం గంగకుండే 12 పేర్లు తలుచుకోవాలి. నందిని నళిని సీత మాలిని చ మహాపగ విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి ఎత్ర ఎత్ర జలాశయే స్నానకాలే పఠేన్ నిత్యం మహాపాతక నాశిని, అన్ని పాపాలని తీసేసేటటువంటిది. ఈ మాసం పేరే మఘ, మ అఘ, సమస్తమైన పాపాల నుంచి దూరం చేసేది. కాబట్టి ఈ పూర్ణిమకి ఇంత ప్రత్యేకత. ఈ పూర్ణిమకి ఇంకొక రెండు చిన్న విషయాలు ఉన్నాయమ్మా. ఒకటి, ఈ పూర్ణిమ నాడే దక్షుడు మన సముద్రంలోకి వెళ్ళి స్నానం చేస్తుంటే శంఖములో దాక్షాయణి అమ్మవారు దొరికింది. మహాశక్తి ఆయనకి దొరికినటువంటిది ఈ కార్తీక ఈ మాఘ పూర్ణిమ నాడే. అదే విధంగా సుబ్రహ్మణ్య స్వామి వారు తన తండ్రికి, మీకు కుంభ తెలుసు కదా, కుంభం మనకి కుంభకోణం. ఈ కుంభకోణం అనేటటువంటి పేరు రావడానికి అక్కడ కారణం, ఈ కుంభకోణంలో మహామాఘి నాడు అంటే ఈ పౌర్ణమి నాడు ఆయన అద్భుతంగా ఈ మహత్తరమైనటువంటి ఓంకార విషయాన్ని తన తండ్రి అయిన పరమేశ్వరుడికి బోధ చేశాడు. కాబట్టి ఈ మహామాఘి చిన్నవాడు కూడా పెద్దవాళ్లకు ఉపదేశం చేయగలిగేటటువంటి స్థితి అని దీన్ని చాలా విశేషంగా ఈ మహామాఘిని మనం అందరం చెప్పుకుంటూ ఉంటాం.
ఇన్ని విశేషాలు ఉన్నాయంటే మొత్తానికి అన్ని కనెక్ట్ అవుతూ ఉన్నాయి. మీకు రేపు మాఘ పౌర్ణమి ఉంది. అసలు సైంటిఫిక్ గా కూడా దాన్ని ఎలా అంటే అందరికీ అప్పట్లో అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఆరోగ్యం వస్తుంది, పుణ్యం వస్తుంది, ఇవన్నీ చెప్పేవాళ్ళు. నిజానికి సైంటిఫిక్ రీజన్స్ ఇవి అని చెప్తున్నారు. వీటితో పాటు ఇంకా ఏమేం కార్యక్రమాలు చేయొచ్చు రేపు?
అమ్మా, ఈ దానము, స్నానము, జపము, అదే విధంగా పైతృకాదులు కూడా పెద్దవాళ్ళ తర్పణాలు ఇవన్నీ కూడా వదిలిపెట్టుకోవడం. ప్రధానం గురు ధ్యానం చేసుకోవాలమ్మా. గురువుని బాగా స్మరించుకోవాలి. గురు ధ్యానము చాలా అవసరం రేపటి రోజున. కారణము, సుబ్రహ్మణ్యుడంతటి వాడు శివుడికి బోధ చేసినటువంటి రోజు గురువుల దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా నమస్కరించి గురువుల యొక్క ఆశీస్సులు తీసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం. ఇక లేనటువంటి వాళ్ళకి దానము చేయడము అనేటటువంటిది ఆరంభించాలి. కాస్త పక్షులకి చిన్న చిన్న ఈ చీమలు కీటకాదులు ఉంటాయి, ఈ చీమలకి వాటికి కాస్త పంచదారలు చల్లడము, పక్షులకి కాస్త ధాన్యం వేయడము, మనుష్యులకి రకరకాలైనటువంటి ఉపచారాలు చేయడము, ఏది తోస్తే అది వాళ్ళు ఒక కప్పుకోవడానికి ఒక ధావళి ఇవ్వగలిగితే ధావళి, ఒక గొడుగు ఇవ్వగలిగితే గొడుగు, నూగులు ఇస్తే నూగులు రాసుకొని నూగు పప్పుతోటి మొత్తం అంతా పిండి చేసుకొని, లేదా నువ్వుల నూనెతోటైనా మొత్తం రాసుకొని స్నానం చేస్తే ఈ పోర్స్ ఓపెన్ అవుతాయి. తద్వారా చంద్రుడి నుంచి వచ్చేటువంటి సౌర కిరణాలని గ్రహించడానికి యోగ్యంగా శరీరం సంసిద్ధమవుతుంది. సూర్యుడిలో సమస్త ఓషధీ లక్షణాలతో ఉన్నటువంటివన్నీ కూడా భూమి మీదకి రావటం జరుగుతుంది. అందుకని మాఘ పూర్ణిమకి అసలు మాఘమాసం అంతా స్నానం విశేషం, అందులో పూర్ణిమ మరీ విశేషంగా చెప్పబడ్డటువంటి కారణము ఇదొకటి. తర్వాత 12 ఏళ్లకు ఒకసారి బృహస్పతి మొత్తము భూమి చుట్టూ, ఆ సూర్యుడి చుట్టూ ఒక ప్రదక్షిణం చేస్తాడని చెప్పుకున్నాం. ఈ 12 ఏళ్లలో నీళ్లని మొత్తం చేంజ్ చేస్తాడు. మన బాడీలో కూడా మనం బయట చెప్పుకునే నదులు ఎక్కడో బయటే లేవమ్మా.
Okay
ఆ నదీ ప్రవాహాలు, ఆ లోహాలు, ఆ ధాతువులు ఏది బ్రహ్మాండంలో ఉందో అది పిండాండంలో ఉంది, ఏది పిండాండంలో ఉందో అది బ్రహ్మాండం అంతా పాకి ఉంది అని మన పెద్దలు చెప్తారు.
okay
అందుకనే మనకి సాల్ట్స్ కానీ ఏవి చెప్పినా ఇవన్నీ లోపల ఉన్నాయని చెప్తారు. కాబట్టి మనము ఈ లోపల ఉండేటువంటి ధాతువులకి బయట ప్రకృతికి సంబంధం ఉంది. 12 ఏళ్లకు ఒకసారి మన శరీరంలో కూడా మార్పు వస్తుంది. వాటర్ లో ఒక మెమరీ అనేది ఉంటుంది అనమాట. దాని కీటోన్ స్ట్రక్చర్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వాటర్ మెమరీ ఏదైతే ఉందో ఒక్కసారి శుద్ధైన గంగా యమున లాంటి స్నానం చేసే పారే నీళ్లల్లోకి మనం వెళ్తే మన శరీరంలో 70% వాటర్ సోర్సెస్ సెల్స్ లో కానీ కణాల్లో కానీ ఆ జలయుక్తమైనటువంటివే మొత్తం శరీరంలో ఉంటాయి. ఈ మెమరీ, ఆ స్ట్రక్చర్ ఒక్కసారి ఆ రెండు అనుబంధం అయితే తద్వారా ఆరోగ్యం బలంగా ఉంటుంది. అందుకని మనం ఈ మాఘాన్ని స్నానానికి కానీ దానాలకు కానీ నలుగురికి ఇవ్వడానికి పంచడానికి వాడుకుంటాం.
Thank you గురువు గారు, మాఘ పౌర్ణమి గురించి చాలా చక్కగా వివరించారు. Thank you అండి. మాఘ పౌర్ణమి గురించి సైంటిఫిక్ రీజన్స్ ఇచ్చినందుకు thank you so much. చూసారు కదండి, ఇది వాళ్ళ మాఘ పౌర్ణమి స్పెషల్ డిస్కషన్. Stay tuned.